కుచ్చిన ముత్యాలు అక్క చెల్లెల్లో శ్రీరామ రామచంద్రుడా.
కుచ్చరాని ముత్యాలు వదిన మరుదల్లో శ్రీరామ రామచంద్రుడా.
కుచ్చరాని ముత్యాలు అక్క మరుదల్లో శ్రీరామ రామచంద్రుడా.
ఇదులారు తమ్ము అన్నదమ్ముల్లో శ్రీరామ రామచంద్రుడా.
ఇదులా ముత్యాలు అన్నదమ్ముల్లో శ్రీరామ రామచంద్రుడా.
ఇడిబడ్డ గుర్రాలు బావ మరుదుల్లో శ్రీరామ రామచంద్రుడా.
ఇడిబడ్డ గుర్రాలు బావ మరుదుల్లో శ్రీరామ రామచంద్రుడా.
పచ్చి పసుపు తోట బాలంకారాలు శ్రీరామ రామచంద్రుడా.
పచ్చి పసుపు.
పచ్చి పసుపు తోట నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
పచ్చి పసుపు తోట నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
నట్టింట్ల అద్దమ్ము నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
నట్టింట్ల అద్దమ్ము నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
కలగంటి కాలగంటి నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
కలగంటి కాలగంటి నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
ముకుట్ల ముద్ద బస్సు నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
ముకుట్ల ముద్ద బస్సు నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
కొత్త
శ్రీరామ రామచంద్రుడా.
ఇడిబడ్డ గుర్రాల నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
ఇడిబడ్డ గుర్రాల నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
కలగంటి కాలగంటి నిన్కాలాగంట శ్రీరామ రామచంద్రుడా.
కలగంటి.